Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు అని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఒక కీలకమైన ప్రకటన అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. దీని తర్వాత వచ్చేసి చాలామంది రైతుల ఖాతాలో ఈసారి వచ్చేసి యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావడానికి అయితే కొంచెం ఇబ్బంది అయితే అవుతుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఏ మార్పులు అయితే చేశారు ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పథకం పైన మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అలాగే ఎవరికైతే పాస్ పుస్తకాలు ఉండిన రైతులైతే ఉంటారో మనకైతే రిజిస్ట్రేషన్ అయింది, దానికి మాత్రమే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక ఆలోచన అయితే చేసి ముందుకైతే వచ్చింది. కాబట్టి సో ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయాలి, అలాగే ఈసారి యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఎంతవరకు డబ్బులు అయితే ప్రభుత్వం దగ్గర ఖర్చు అయితే అవుతుంది, పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోని కాస్త లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకి రైతు భరోసా అనేది ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి అయితే ఆదాయానికి వచ్చేసి కొంచెం అయితే మేలైతే పడుతుందండి. అలాంటి పథకం కింద వచ్చేసి రైతులకి ప్రతి ఏటా బాగానే ఆదుకుంటే ఈసారి యాసంగి సీజన్లో కొన్ని మార్పులు అయితే చేశారు. ఎలా మార్పులు చేశారంటే మన తెలంగాణలో 69 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారండి. వాస్తవంగా చెప్పాలంటే ఈ 69 లక్షల మంది రైతులకి రైతు సాగు చేసే భూమి ఎంత ఉందంటే 1,42,00,000 ఎకరాలు సాగు చేసే భూమి మొత్తం మన తెలంగాణలో ఉందని చెప్తున్నారు. సో వాస్తవంగా దీంట్లో అందరూ అంత భూమిని సాగు చేస్తున్నారు, అంత వ్యవసాయం చేస్తున్నారు మన తెలంగాణలోని. ప్రభుత్వం దగ్గర కొన్ని సమస్యలు అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. దానిపైన ప్రభుత్వం ఏం చేసిందంటే నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు కావచ్చు, ఇటు రైతన్నలు కావచ్చు, సో వాళ్ళకే మనం రైతు భరోసా ఇవ్వాలి. పాడుబడ్డ భూములు ఏదైతే బీడు భూములు ఉంటాయో వాటికి రైతు భరోసా ఇవ్వద్దు అనే ప్రభుత్వం అయితే ఒక ఆలోచన చేసి సర్వే అనేది మళ్ళీ చేయించాలి అనే ఉద్దేశంతో ఈసారి వచ్చేసి ఒక కమిటీని ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ఆ కమిటీ ద్వారా మన తెలంగాణలో ఉన్న భూమిని మొత్తం సర్వే అయితే చేపిస్తారు. మరి అందరూ మనుషులు వెళ్ళి సర్వే చేస్తే ఆలస్యం అయితే అవుతుందని ఈసారి ఏం చేశారంటే శాటిలైట్ ఏదైతే మనమైతే మ్యాప్ అయితే చూస్తామో ఆ మ్యాప్ ద్వారా వచ్చేసి దాంట్లో శాటిలైట్ ద్వారా ఎవరైతే రైతన్నలు పంట వేసిన భూమి ఉంటుందో వాటికి గుర్తించిన తర్వాత వీళ్ళకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో ఆ శాటిలైట్ మ్యాపింగ్ టీం చెప్పి అధికారులకు చెప్తే వాళ్ళైతే దాన్ని అప్రూవ్ చేసి దానికి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకైతే వస్తుందండి. సో దీని ద్వారా ఎంతమందికి రావచ్చు, ఎంతమంది పోవచ్చు అనేది క్లారిటీ అయితే లేదు. ఇదంతా పని అవ్వడానికైతే మనకి జనవరి మొదటి వారం కావచ్చు, రెండో వారం పూర్తి అయితే అవుతుంది. మనకి మ్యాక్సిమంగా మూడో వారం లేదా రెండో వారం అయితే వెంటనే డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఆలోచన చేసి ముందుకైతే వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడవద్దు. హామీలు ఉన్నాయి కాబట్టి హామీ ప్రకారంగా మేము రైతులకి ఆదుకుంటాం. ఇప్పుడు కౌలు రైతులు కూడా మేము డబ్బులు ఇస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇంత ఆలస్యం అవడానిపైన మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే చాలామంది వీడియో కింద కామెంట్లు మీరైతే కొంచెం మంచిగా అయితే పెట్టండి, ఓకేనా? సో మరిన్ని వివరాల కోసం వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు మన ఛానల్ తరఫున అందియడం అనేది జరుగుతుందండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.